Power star pawankalyan ప్రస్తుతం రెండు భారీ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. ఒకవైపు సుజిత్ డైరెక్షన్లో రూపొందుతున్న ఓజీ, మరోవైపు హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ustaad bhagatsingh. ఈ రెండు సినిమాలపైన అభిమానుల్లో భారీ అంచనాలున్నాయి. అయితే high action gangster drama O G ఈ నెల ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే రిలీజ్ అయిన ఆయన లుక్స్, సాంగ్స్ భారీ హైప్ క్రియేట్ చేస్తుండగా పవర్ స్టార్ ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ ఈ సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను మేకర్స్ గ్రాండ్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నారట. ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను విజయవాడలో ఈ నెల ఇరవై రెండున భారీ ఎత్తున నిర్వహించేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ ఈవెంట్కు పవన్తో పాటు ఇతర సినీ ప్రముఖులు హాజరయ్యే ఛాన్స్ ఉన్నందున విజయవాడ అయితే అన్ని విధాలా బాగుంటుందని దర్శక నిర్మాతలు భావిస్తున్నారట. అందుకు తగిన విధంగా ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు సమాచారం. ఇక అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ చేయగా రెస్పాన్స్ అయితే అద్దిరిపోయింది. నార్త్ అమెరికాలో ఇప్పటికే one million dollars mark gross దాటేయగా దాదాపు నలభై వేలకు పైగా టికెట్స్ అమ్ముడుపోయినట్టు తెలుస్తోంది. రిలీజ్ టైంకు ఇవి మరింత ఎక్కువ అవుతాయని చెబుతున్నారు. ఇక పవర్ స్టార్ క్రేజ్ అంటే ఆ మాత్రం ఉంటుందంటూ ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ చేస్తున్నారు. ఓవర్సీస్లో ఈ నెల ఇరవై నాలుగున ప్రీమియర్ షోస్ ప్రారంభం కానున్నాయి. ఈ మూవీకి సాహో ఫేమ్ సుజిత్ దర్శకత్వం వహించగా pawankalyan సరసన ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా నటించింది. బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ విలన్ గా నటించగా ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి కీలక పాత్రలు పోషించారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై డివివి దానయ్య, దాసరి కళ్యాణ్ నిర్మించారు. ఇక ఈ మూవీలో pawankalyan ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధంగా సుమురాయి రోల్ చేస్తున్నట్టు టాక్ వినిపిస్తోంది. మాఫియా బ్యాక్ డ్రాప్ లో పవర్ఫుల్ ఎమోషనల్ గ్యాంగ్స్టర్ డ్రామాగా ఈ మూవీ రూపొందగా మ్యాజిక్ లెజెండ్ తమన్ బీజిఎం వేరే లెవెల్లో ఉంది. ఓజాస్ గంభీరగా పవన్ తన విశ్వరూపం చూపించనున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఇక పవర్ స్టార్ గ్రేస్ కు తగ్గట్టుగా బీజిఎం కోసం స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. జపాన్ వాయిద్య పరికరం కోటోను ఉపయోగించి తమన్ బీజిఎం క్రియేట్ చేసినట్టు తెలిపారు. లండన్లోని స్టూడియోలో దీని రికార్డింగ్ జరుగుతోందని నూట పదిహేడు మంది సంగీత కళాకారులు దీనికోసం వర్క్ చేస్తున్నారట. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. హాలీవుడ్ స్థాయిలో బీజిఎం ఉంటుందనే టాక్ వినిపిస్తోంది. ఇదిలా ఉంటే ఓజీ తర్వాత హరీష్ శంకర్ డైరెక్షన్లో ustaad bhagatsingh సినిమా చేస్తున్నారు pawankalyan. అయితే హరిహర వీరమల్లు నిరాశపరచడంతో ఇప్పుడు ఫ్యాన్స్ ఆశలన్నీ ఓజీ అలాగే ఉస్తాద్ పైన పెట్టుకున్నారు. ఈ సినిమాలపై పాజిటివ్ హైప్ క్రియేట్ అయ్యేలా మేకర్స్ పక్కా ప్లాన్తోనే వెళ్తున్నారు. ఇక ఓజీ పనులన్నీ దాదాపు కంప్లీట్ అవుతుండగా మరోవైపు ustaad bhagatsingh షూటింగ్ కూడా వేగంగా సాగుతోంది. ఈ సినిమాలో శ్రీలీల, రాశి ఖన్నా హీరోయిన్లుగా నటిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టు కోసం అభిమానుల్లో అంచనాలు భారీగా ఉన్నాయి.
ఇక రీసెంట్ షెడ్యూల్లో పవన్ సెట్స్లో పాల్గొనడంతో పాటు ఒక స్టైలిష్ డాన్స్ నంబర్ కూడా తెరకెక్కిస్తున్నట్టు సమాచారం. devisri prasad సంగీతం అందిస్తుండడంతో ఆల్బంపై ఎక్స్పెక్టేషన్స్ అయితే మరింతగా పెరిగిపోయాయి. డిఎస్పీ ఎప్పుడూ పవన్ సినిమాలకు ప్రత్యేకమైన మాస్ బీట్లను ఇస్తాడనే నమ్మకం ఉంది. కానీ ఈసారి మాత్రం ఆల్బంలో మరో ప్రత్యేక ఆకర్షణ ఉండబోతోందనే టాక్ వస్తోంది. అదే రమణ గోగుల రీ ఎంట్రీ. దాదాపు రెండు దశాబ్దాల తర్వాత pawankalyan రమణ గోగుల కాంబినేషన్ మళ్లీ రిపీట్ కానుందనే వార్త ఫ్యాన్స్ని ఫుల్ హ్యాపీ చేసింది. తమ్ముడు, బద్రి, జానీ, అన్నవరం లాంటి సినిమాలకు రమణ ఇచ్చిన పాటలు అప్పట్లో యూత్ని షేక్ చేశాయి. ఆయన వాయిస్ పవన్ ఇమేజ్కి స్పెషల్ ఎనర్జీ ఇచ్చిందని అభిమానులు ఇప్పటికీ చెబుతుంటారు. ఇప్పుడు అదే కాంబినేషన్ ఉస్తాద్ భగత్ సింగ్లో కనిపిస్తే ఆడియోలో మరోసారి మ్యాజిక్ రిపీట్ అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఇటీవల రమణ గోగుల గోదారి గట్టు సాంగ్తో మళ్లీ లైమ్ లైట్లోకి వచ్చారు. ఆ పాట పెద్ద హిట్ కావడంతో ఆయన వాయిస్కి మళ్లీ డిమాండ్ పెరిగింది. దాంతో హరీష్ శంకర్, డిఎస్పీ టీం కలిసి రమణ గోగులను ఓ సాంగ్ కోసం తీసుకురావాలని ఫిక్స్ అయినట్టు ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. Pawan steps, Ramana Gogula voice, D S P mass beat అంటే థియేటర్స్లో ఫ్యాన్స్కు పండగే అవుతుంది. అలాగే డిఎస్పీ కూడా ఇటీవల సైమా అవార్డ్స్ స్టేజ్ మీద ఈ ఆల్బమ్ గురించి హింట్ ఇచ్చాడు. ఈ సినిమా కోసం పవన్ చేసే డాన్సులు మాస్కు మరో లెవెల్లో ఉంటాయి, సాంగ్స్ కూడా గ్యారంటీగా బ్లాక్ బస్టర్ అవుతాయని చెప్పాడు. ఇప్పుడు దానికి తోడు రమణ గోగుల వాయిస్ కలిసిపోతే ఆల్బమ్కి హై లెవెల్ హైప్ వస్తుంది. సోషల్ మీడియాలో ఇప్పటికే ఈ కాంబినేషన్ న్యూస్ వైరల్ అవుతోంది. హరీష్ శంకర్ పవన్ కాంబినేషన్కి గబ్బర్ సింగ్ విజయంతో క్రేజ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇప్పటికే ఉస్తాద్ భగత్ సింగ్ షూట్కు సంబంధించిన కొన్ని షెడ్యూల్స్ అయితే పూర్తవగా హైదరాబాద్లో కొత్త షెడ్యూల్ ప్రారంభమైంది. ఇందులో pawankalyan జాయిన్ అవ్వడంతో ఫ్యాన్స్లో హైప్ మరింత పెరిగింది. ఈ షెడ్యూల్లో పవన్తో పాటు హీరోయిన్ రాశి ఖన్నా పాల్గొంటోంది. వీరిద్దరిపై డైనమిక్ సాంగ్ని తెరకెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నారు. దినేష్ మాస్టర్ కొరియోగ్రఫీ చేయనున్న ఈ సాంగ్ కోసం ప్రత్యేక సెట్స్ వేసినట్టు సమాచారం. ఈ షెడ్యూల్ కొన్ని రోజుల పాటు కొనసాగనుంది. ఇందులో సాంగ్ తో పాటు కొన్ని కీలక సన్నివేశాలు కూడా షూట్ చేయనున్నారని industry talk. Raashi Khanna Pawan screen chemistry ఈ సినిమాకు కొత్త ఫీల్ ఇస్తుందని మేకర్స్ నమ్మకంగా ఉన్నారు. ఇక ఈ ప్రాజెక్ట్లో మరో హీరోయిన్ గా శ్రీలీల నటిస్తుండడం కూడా సినిమాకు స్పెషల్ అట్రాక్షన్ గా మారింది. ఫ్యాన్స్ అయితే ఈ లేటెస్ట్ షెడ్యూల్ అప్డేట్ తో ఎక్సైట్మెంట్ లో ఉన్నారు. మంత్రి మైత్రి మూవీ మేకర్స్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ ప్రాజెక్ట్ మాస్ ఎంటర్టైనర్ గా రూపుదిద్దుకుంటోంది. devisri prasad సంగీతం అందిస్తున్న ఈ చిత్రానికి ఇప్పటికే సౌండ్ ట్రాక్ పై అంచనాలు పెరిగాయి. త్వరలోనే ఫస్ట్ సింగిల్ రిలీజ్ కానుందని మ్యూజిక్ లవర్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. డిఎస్పీ హరీష్ శంకర్ కాంబినేషన్లో మాస్ బీట్స్ హిట్ ఫార్ములా అని టాక్ ఉంది. మొత్తానికి pawankalyan సాంగ్ షూట్లో జాయిన్ అవ్వడం సినిమాకు కొత్త ఊపునిచ్చింది. షూటింగ్ ప్రోగ్రెస్ వేగంగా జరుగుతుండగా ఫ్యాన్స్ మాత్రం ఎప్పుడెప్పుడు సాంగ్ టీజర్ వస్తుందా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఇక ఈ ఏడాది చివరిలో ప్రమోషన్లు స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై ఆరులో సినిమా రిలీజ్ చేయాలని మేకర్స్ టార్గెట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే పవర్ స్టార్ pawankalyan తెరపై కనిపిస్తే చాలు ఆయన డాన్సులు వేయాల్సిన పనే లేదు. అదే అభిమానులకు పెద్ద ఎంటర్టైన్మెంట్. తాను గొప్ప నటుణ్ణి కాదని, డాన్సులు కూడా చేయడం రాదని ఆయనే అంటుంటారు. ఈ మధ్యకాలంలో ఆయన నటించిన సినిమాల్లో పెద్దగా డాన్సులు కూడా ఏవీ లేవు. ఇంకా చెప్పాలంటే ఆయన డాన్స్ చేసి దశాబ్ద కాలం దాటే ఉంటుంది. అత్తారింటికి దారేది పెద్ద హిట్ అయింది. అందులో కొన్ని పాటల్లో డాన్సులు చేస్తారు. ఆ తర్వాత నటించిన ఏ చిత్రంలోనూ పవన్ డాన్స్ ఎక్కడా హైలైట్ కాలేదు. ఇక ఇటీవల రిలీజ్ అయిన హరిహర వీరమల్లులోనూ పవన్ ఎలాంటి డాన్సులు చేయలేదు. ఓజీలో కూడా డాన్సులుండవు. అలాగే గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్ స్టోరీ ఇది. యాక్షన్ కంటెంట్ కాబట్టి అందులో సుజిత్ డాన్సులకు ఛాన్స్ తీసుకోడన్న టాక్ ఉంది. మరి పవన్ అభిమానులు ఆయన డాన్సులు చూసేది ఎప్పుడు అంటే నేనున్నాగా అంటూ హరీష్ శంకర్ ముందుకొచ్చాడు. గబ్బర్ సింగ్ తరహాలో ఈ సినిమా ఉంటుందనే అంచనాలున్నాయి. ఇందులో వింటేజ్ పవన్ కనిపిస్తారట. అలాగే అభిమానులకు కావలసిన అన్ని మసాలాలు కూడా ఉన్నాయంటున్నారు హరీష్. అలాగే ఇక వాటితో పాటు పవన్ డాన్సులు కూడా చూడొచ్చంటూ హింట్ ఇచ్చేశారు. పవన్ కళ్యాణ్కి కూడా ఈ సినిమా ఓ మంచి అనుభూతిని పంచుతుంది. యాక్షన్ సినిమాలు చేసి చేసి ఆయన బోర్ ఫీల్ అవుతున్నారట. హరీష్ శంకర్ సినిమా అయితే యాక్షన్తో పాటు వినోదం కూడా ఉంటుందన్న టాక్ ఉంది. ఇక ఒక వర్గానికే కాకుండా హరీష్ కథలు అన్ని వర్గాలను టార్గెట్ చేసేలా ఉంటాయి. ఈ నేపథ్యంలోనే భగత్ సింగ్లో ఎంటర్టైన్మెంట్కి కొదవుండదంటున్నారు. హరీష్ కూడా కొంతకాలంగా ఫ్లాప్లోనే ఉన్నాడు. ఉస్తాద్ భగత్ సింగ్తోనైనా బౌన్స్ బ్యాక్ అవ్వాలని కసిగానే పనిచేస్తున్నాడు హరీష్. పవన్ కూడా ఈ సినిమా హిట్తో అభిమానుల్ని అలరించాలని ఎదురు చూస్తున్నారు. అంతకుముందే ఓజీతో భారీ హిట్ ఇచ్చి అన్ని లెక్కలు సరిచేయాలన్నది పీకే ప్లాన్. మరేం జరుగుతుందో చూడాలి. అయితే ఇరవై ఏళ్ల తర్వాత పవన్ స్టెప్పులకు రమణ గోగుల వాయిస్ తోడవనుంది. ఓ మిస్సమ్మ మిస్సమ్మాయమ్మ, వయ్యారి భామ నీహంస నడక, మేడ్ ఇన్ ఆంధ్ర స్టూడెంట్, ఇలా ఒక్కటేంటి రమణ గోగుల పవన్ కళ్యాణ్ అందించిన అన్ని పాటలు ఎవర్ గ్రీన్ హైలైట్స్గా నిలుస్తాయి. pawankalyan నటించిన సినిమాల్లో one of the best music playlist ఎవరిదంటే వెంటనే చెప్పే పేరే రమణ గోగుల. ఈ ఇద్దరి కాంబినేషన్లో వచ్చిన పాటలు ఇప్పటికీ ఎప్పటికీ యూత్తో పాటు అందరినీ డాన్స్ చేసేలా చేస్తాయనడంలో ఎలాంటి సందేహమే లేదు. చివరిగా ఈ ఇద్దరి కలయికలో అన్నవరం సినిమా వచ్చింది. మళ్ళీ రెండు దశాబ్దాల తర్వాత రమణ గోగుల pawankalyan కలిసి పనిచేయబోతున్నారన్న వార్త ఇప్పుడు టాలీవుడ్లో టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. రమణ గోగుల ఈ ఏడాది గోదావరి గట్టు మీద రామచిలుకవే అంటూ గ్రాండ్ రీఎంట్రీ ఇచ్చారు. అయితే pawankalyan హరీష్ శంకర్ కాంబోలో వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్లో ఓ పాట పాడనున్నాడట రమణ గోగుల. ఇదే నిజమైతే బాక్సాఫీస్ వద్ద ఈ పాట సునామీ సృష్టించడం ఖాయమైనట్టేనని ఎగిరి గంతేస్తున్నారు అభిమానులు. ఓవైపు డిఎస్పీ మ్యూజిక్, మరోవైపు రమణ గోగుల వాయిస్, ఇంకోవైపు pawankalyan ఎనర్జెటిక్ డ్యాన్స్, ఇవన్నీ కలిస్తే సిల్వర్ స్క్రీన్ షేక్ అవ్వడం గ్యారంటీ అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.